నమస్కారం, B NEWS ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. గోవా రాష్ట్ర గవర్నర్గా నియమితులైన మాన్సాస్ చైర్మన్, మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజుకి రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత అభినందనలు తెలియజేశారు. శనివారం ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలుసుకుని పుష్పగుచ్చం అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ్యులు కోళ్ల లలితకుమారి, పూసపాటి అతిథి గజపతిరాజు పాల్గొన్నారు.
అశోక్ గజపతిరాజు గారికి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు గోవా గవర్నర్గా నియమించడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేసే పరిస్థితి. సాధారణంగా ఏదైనా నాయకుడికి ఎంతో కొంత నెగిటివిటీ అని ఉంటుంది, ఎంతో కొంత నెగిటివిటీ ఉంటుంది ఈ రాజకీయంలో మనం ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత. కానీ యాభై సంవత్సరాలుగా రాజకీయ ప్రస్థానంలో ఉండి ఎక్కడా కూడా ఒక చిన్న మరక కూడా లేకుండా, ఒక చిన్న కనీసం ఒక ఏదైనా ఒక నింద కూడా లేకుండా ఈరోజు ఒక కడిగిన ముత్యంలా ఉన్న మా అశోక్ గజపతిరాజు గారికి నిజంగా గోవా గవర్నర్గా నియమించడం నిజంగా చాలా ఆనందం. నిజంగా ఈరోజు ఆయన చూస్తూ ఉంటే ఒక నీతికి నిజాయితీకి నిలువు నిలువద్దంలా మనకు కనిపిస్తారు. అట్ the same time ఒక కమిట్మెంట్కి నిలువుటద్దంగా కనిపిస్తారు. ఏ రోజైనా ఏదైనా ఒక తప్పుడు పని చేయడానికి ఎవరైనా వచ్చినా కూడా రావటానికి కూడా భయపడే రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది అశోక్ గజపతిరాజు గారి పేరు చెప్పుకోవాలి.